అందరికీ నమస్తే. అట్లనే ఇది అట్లనే అన్నవరం దేవేందర్ ఇటీవల, అన్నవరం దేవేందర్ మా అన్న ఇటీవల ఆవిష్కరించిన పుస్తకం కవితా సంపుటి అట్లనే. 59 కవితా వస్తువులు ఉన్నటువంటి ఈ గ్రంథం చూడడానికి అందమైన ముఖ చిత్రం. అన్నవరం శ్రీనివాస్ మా తమ్ముడే. ఈ పుస్తకంలోంచి నాకు నచ్చిన ఒక కవిత మీకోసం. పలకరింత. ఎప్పటికీ ఊరొక పురా జ్ఞాపకాల పలవరింత, ఎప్పటికీ ఊరొక పురా జ్ఞాపకాల పలవరింత. తిరిగిన పానాదులన్నీ సరికొత్తగా తిరుగుతుంటే, తిరిగిన పానాదులన్నీ సరికొత్తగా తిరుగుతుంటే మనసంతా మోహరించిన పులకరింత. ఇంటి నుంచి బడికి, బజారుకు, పొలం దగ్గరికి, ఇంకే పనులకైనా ఊరంతా పాదాచార్యులమే. నడవడం అంటేనే నలుగురితో కలిసిన సంభాషణ. ఈ గాలిలోంచే మా బడి ఘంటారావాలు, విద్యాబుద్ధులతో జీవితాన్ని వెలిగించిన దీపం. అక్షరాలు, పదాలు, ఎక్కాలు, వాక్యాలు ఎక్కింది ఇక్కడే. బాలశిక్షలో నెమలికన్ను దాచుకున్నది ఇచ్చోటనే. ఈ ఆట మైదానం నుంచే నా గమన గమ్యం. ఈ నాలుగు బాటల నడమనే అగ్నిగుండం చుట్టూ అసోయ్ దూల ఆడిన యాది. మైబెల్లి ఊదుపొగకు లేచి నిలిచిన లాల్చావులు కమ్ముకున్న కమ్మని గుగ్గిలం పరిమళం. ఈ మూల మలుపులనే టకటకా కుట్టుసప్పుడు. ఇది యమునమ్మ నివసించిన ఇల్లు. వనితలందరి వస్త్రాల్లో ఇమిడిన సూది కళాకృతి, తెల్లని రూపం, సన్నని మాటల స్వరం ఆమె. ఈ సంధిలోనే పెట్టుగడి చంద్రయ్య పొదరిల్లు. తను ఎన్ని తలకాయలకు క్షవరం కొరిగిండో, తను ఎన్ని తలకాయలకు క్షవరం కొరిగిండో. కలప పట్టుకొని నిర్మలమైన రూపం ఆయన. హనుమాన్ల దగ్గర పలారముల్లో పలారముల్లో పిలుపు, పలారముల్లో పోచమ్మ గుడిలో ఉల్లిగడ్డలేరే సంబురం, పక్కనే ఇష్టంగా ఈత కొట్టిన పెద్దబాయి. మూల మూల మలుపుల్లోనూ జ్ఞాపకాల పుటలు. ఈ చెక్కబండ దగ్గరే కదా, ఈ చెక్కబండ దగ్గరే కదా పటేన్లకు పాలేర్లకు మధ్య వైరం పెరిగింది. జీతం కోసం ఇంకిన నెత్తురు గడ్డకట్టిన రూపం. అలల గాలి సవ్వడికి చెక్కిలి గింతలు. ఈ ఊర చెరువు వ్యవసాయాలకు ఆదెరువు, ఈ ఊర చెరువు వ్యవసాయాలకు ఆదెరువు.